మాట్లాడు.
తెలంగాణ ప్రగతిశీల గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ ఐఎఫ్టి ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీలలో జిల్లాలో మొత్తంగా కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. సఫాయి, వాటర్ మ్యాన్, ఎలక్ట్రీషియన్, అటెండర్గా వాళ్లకు మూడు నాలుగు నెలల నుంచి జీతాలు ఇవ్వడం లేదు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంది. అంతకుముందు కేసీఆర్ ఉన్న సర్కారు ఆ రోజు జూలై ఏడో తారీఖు నాడు సమ్మె చేయడం జరిగింది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు కూడా పట్టించుకోలేదు. ఆ శిబిరాలకు, సమ్మె చేసిన శిబిరాలకు కాంగ్రెస్ నాయకులు వచ్చి మేము గవర్నమెంట్ వస్తే కార్మికులకు అన్ని విధాలు ఆదుకుంటాము, జీతాలు పెంచుతాము, పర్మనెంట్ చేస్తామని చెప్పి ఆ శిబిరాల వద్దకు వచ్చి హామీ ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా ఈ రేవంత్ రెడ్డి గారికి ఒకటే అడుగుతున్నాం, అయ్యా గ్రామ పంచాయతీ కార్మికులు ముప్పై నలభై సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నారు, కారాబాలు కూడా బాగా సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. అయితే వారికి కూడా ఎటువంటి పర్మనెంట్ లేదు, వాళ్లకు జీతాలు సరి అయిన జీతాలు లేవు. అదే ఆరాకూర తొమ్మిదిన్నర వేల జీతాలు తీసుకొని వాళ్ళొక ఇల్లుని గడపడం జరుగుతూ ఉంది. ఇవాళ గ్రామాలలో మండలంలో చూస్తే పది పదిహేను మంది ఉన్నారు కారాబాలు. వాళ్ళు ఇరువరకు మాకు ఇప్పటిదాకా పర్మనెంట్ లేదు, వాళ్ళకి రిటైర్మెంట్ దగ్గరకు వస్తున్నది, వాళ్ళ కుటుంబాలు ఏమి కావాలా అని చెప్పేసి మేము ఐఎఫ్టియు గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. పెండింగ్లో ఉన్న జీతాలు పెండింగ్లో ఉన్న జీతాలు సత్వరమే తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు విడుదల చేయాలి. అదే విధంగా లోకల్లో ఉన్న భూపతి రెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యా మీకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరు ఇవాళ సంవత్సరం అవుతుంది ఈ ఎన్నికల్లో గెలిచి సంవత్సర కాలంలో కూడా పంచాయతీ కార్మికుల గురించి పట్టించుకొని మేము ఐదో తారీఖు నాడు గెలవంగానే ఐదో తారీఖు నాడు వచ్చినాం, ఒక లెటర్ ఇచ్చినాం. ఆ లెటర్కు ఇరువరకు జవాబు లేదు. ఈ శాసనసభ సమావేశాలు జరుగుతాయని చెప్పి మీరు అంటున్నారు. ఈ సమావేశాల్లో గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు ఖచ్చితంగా మాట్లాడి వారికి న్యాయం చేయాలని చెప్పేసి మేము ఐఎఫ్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం. లేనిచో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా మళ్ళా సమ్మె తప్పదని చెప్పేసి మేము ఈ ఐఎఫ్టీ ద్వారా డిమాండ్ చేస్తూ పెండింగ్లో ఉన్న జీతాలు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇవాళ నిజామాబాద్ జిల్లా కలెక్టర్ కానీ, డిపిఓ గారు కానీ, మండలంలో ఉన్న ఎంపీడీఓ కానీ ఇవన్నీ విషయాలు మీరు విని కార్మికులకు జీతాలు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మరోసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.